అగోచరానందాత్మనే నమః అని ఇంకొక మంత్రం వస్తుంది. అగోచరం అంటే, గోచరము అంటే ఏంటి? గోవులు అంటే కనపడేది.
కనపడేది.
గోవులు అంటే రకరకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. గోవులు అంటే మన గోశాలలో ఉన్న గోవులు అంటారు. ఇంద్రియాలని కూడా గోవులు అంటారు. ఇంద్రియాలని గోవులు అంటే ఈ ఇంద్రియాలకి కనపడకుండా ఉన్న, కనపడదు అది. ఈ పరమాత్మ మన లోపల ఉన్నటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నారో అది కళ్ళతో చూడటానికి వీల్లేదు, చెవులతో వినటానికి వీల్లేదు. స్పర్శిద్దామంటే ఇప్పుడు కృష్ణుడు బొమ్మలాగా ఉందనుకో, మనం ఆ కృష్ణుడి కాళ్ళని ఇలా దండం పెట్టుకోవచ్చు, అలా స్పర్శ చేయటానికి వీల్లేదు. ఆయన శబ్ద, ఈ ఇంద్రియాల వెనకాల ఉన్నటువంటి ఇంద్రియార్థాలు ఏవైతే ఉన్నాయో, అవి ఏవైతే శబ్ద స్పర్శ రూప రస గంధాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ పరమాత్మ దొరకడు. కాబట్టి ఈ ఇంద్రియాలన్నిటినీ కూడా మనం ఏం చేయాలి? వాటిని మన స్వాధీనంలోకి తీసుకుని వాటిని బందు పెట్టి దీనిని సాధన చేయాలి. బందు పెట్టడానికంటే తెలుగులో ఏమంటామంటే వాటిని కట్టి పడేసి ఈ సాధనకి ఉపక్రమించాలి. కాబట్టి అగోచరానందాత్మనే నమః అంటున్నాడు అక్కడ. తర్వాత అభోక్తానందాత్మనే నమః. ఇక్కడ ఇంకా చాలా విచిత్రమైనటువంటి ఇంద్రియాలకి కనపడదు కాబట్టి ఇంద్రియాలన్నిటినీ కట్టేసేటటువంటి సాధనే మీకు నేర్పిస్తున్నాం కదా. ఇంకొకటి ఏంటంటే వీడు ఇక్కడ అభోక్తానందాత్మని అంటే ఈ ఆత్మ ఏమీ తినదు అని అంటున్నాడు. భోక్తం అంటే భోగము అని అర్థం వస్తుంది, భుజించటం అనే అర్థం కూడా వస్తుంది. అంటే అభోక్తానందాత్మని అంటే ఏంటి? మనకి రోజు తెల్లారు లేస్తే 3 సార్లు 4 సార్లు 5 సార్లు కనపడ్డప్పుడల్లా, ఆహారం చూస్తున్నప్పుడల్లా ఆకలేస్తుంది, ఆహారం చూస్తే ఆకలేస్తుంది కదా. సో మరి అట్లాంటిది ఈ ఆత్మ అభోక్తట, అది ఏమీ ముట్టుకోదు, ఏమీ తినదు అంటున్నాడు. అంటే లోపలున్న చైతన్యము ఏమీ తీసుకోవటం లేదు, ఓన్లీ శరీరం మాత్రమే. శరీరము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఇవి మాత్రమే తీసుకుంటున్నాయి ఆహారాన్ని. ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహము కూడా చాలా సూక్ష్మంగా, స్వల్పంగా, చాలా తక్కువగా తీసుకుంటాయి. మిగతాదంతా కూడా ఈ శరీరం తీసుకుంటుంది. ఆ శరీరంలో కూడా రసము మాత్రమే, ఈ శరీరం కూడా రసం మాత్రమే తీసుకుని మిగతాదంతా పిప్పి రూపంలో బయటికి విసర్జింపబడుతుంది. కాబట్టి ఈ ఆత్మ అభోక్తానందాత్మనే నమః అని అంటారు.
అవన్నీ తీసుకోవడానికి ఆధారంగా ఉంటుంది అంతవరకు.
ఆధారంగా కాకపోతే ఏంటి, అది ఏం తీసుకోదు, కానీ మళ్ళీ ఈ శరీరం నడవటానికి లోపల అది తేజస్సుని ప్రసాదిస్తూ ఉంటుంది. అది మాత్రం ఏం తీసుకోదు. ఇప్పుడు చూడండి, మనము శరీరానికి ఆకలి వేసి అన్నం తింటుంది తప్పితే, అన్నం తింటున్నట్లుగా ఉంటుంది కానీ ఆ నిజమైనటువంటి లోపల ఉన్నటువంటి చైతన్యము ఏది తీసుకోదు, దానికి ఏది అవసరం లేదు, అది దేని మీద ఆధారపడి లేదు కాబట్టి దానికి ఆహారం అవసరం లేదన్నట్లుగా చెబుతారనమాట.
దాని ఉదాహరణ చెప్పాలంటే మామూలుగా మనం ఆహారం తీసుకుంటాం, కొంతసేపు అయిన తర్వాత ఇంకా చాలు అని లోపల చెప్తున్నారు.
ఇకపోతే
ఆ చెప్పేదానికి ఆ శక్తిని ఇచ్చే వస్తువు ఏదైతే ఉందో అది అభోక్త.
అభోక్తానందాత్మనే నమః. తర్వాత
లేకపోతే నోటికి ఎంతవరకు కాగాలో దానికి తెలియదు. తీసుకున్నాం ఈసోఫాగస్, దీనికి ఏం తెలియదు, కడుపుకి అంతకన్నా తెలియదు. నువ్వు తొక్కిన తొక్కు తిని ఉంటుంది. కానీ ఒక వస్తువు ఉంది, ఇంకా తాలు తినొద్దు అని అది చెప్పిన తర్వాత తాలు అంటావు. ఆ తాలు చెప్పే శక్తి ఏదైతే ఉందో దానికి ఆధారంగా ఉంది అభోక్త. కాబట్టి దాని గురించి విధిగా నిర్వచనం అయ్యే అవకాశం లేదు, తక్కువ.
మన మాటలు నిర్వచనం చేయటానికి అవకాశం లేదనమాట. తర్వాత అంటే ఒక 2-3 మంత్రాల గురించి మీకు చెబుదామని ఇవాళ అనుకున్నాను. అవికారానందాత్మనే నమః. ఈ ఆత్మకి వికారాలు లేవు అంటారు. వికారాలు లేవంటే ఏం చెప్తారు మీరు?
మార్పు మార్పు వికారం అంటే మార్పు.
మార్పులు లేవు, మార్పులు లేవు. మార్పులు లేవంటే ఇప్పుడు చూడండి, మన శరీరము అనేక రకాల మార్పులు చెందుతూ వస్తుంది. పుట్టినప్పుడు ఇంతే ఉంటాం, 5 ఏళ్లకు మళ్ళీ ఇంత అవుతాం, మళ్ళీ యవ్వనం వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 5-6 అడుగులకు వెళ్ళిపోతాం. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఈ శరీరం, ఇప్పుడు చూడండి మా శరీరాలు కొద్దిగా క్షీణించినట్టుగా కనిపిస్తాయి, సరిగా నడవలేకపోవటం, సరిగా చూడలేకపోవటం, సరిగా ఇవన్నీ కూడా
ఆకలి వేసింది అనుకోండి, అదొక వికారం లోపల ఆకలి వేస్తాను కదా, అప్పుడు తినడం మొదలు పెడతాం.
ఎక్కువైతే ఇంకో వికారం వస్తుంది,
అది ఎక్కువగా తిన్నాం అనుకో, అప్పుడు వికారం వస్తుంది, వాంతి.
ఇంకొక వికారం వస్తుంది. అదే ఆహారం మరీ ఎక్కువగా తింటే స్వీట్ బాగుందని తింటూ పోయామనుకో కొంతసేపు అయితే
అదే ఆహారం. ఈ రెండు స్థితుల్ని చెడిపోయి ఏదో ఉందో అది అభోక్త.
సో ఆ విధంగా
ఈ రెండు స్థితుల్ని చెల్లిపోయేది ఏదో ఉందో అది అభోక్త.
తెలిపేదేదో.
అది మొదట్లో కానీ గంట కొడుతుంది, ఇది తనకు చాలు. సో ఆ విధంగా
సో ఆ వికారాలు ఎటువంటివి ఈ పరమాత్మకి లోపల ఉండవన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ ఆ లైట్ వెలుగుతూ ఉంది. మనందరికీ కొంతమందికి ఆకలేస్తూ ఉంది, కొంతమందికి నిద్ర వస్తూ ఉంది, కొంతమందికి కాళ్ళు నొప్పులుగా స్టేజెస్లో ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా రకరకాలమైనటువంటి మన పరిస్థితుల్లో ఉన్నాం. సో ఇట్లా మన పరిస్థితుల్లో రకరకాల పరిస్థితుల్లో ఉన్నట్టుగా ఆ లైట్ ఉండటం వలన మనకి తెలుస్తోంది. ముఖాలు చూస్తే ఒకడికి అర్థమైనట్టుగా, ఒకడికి కానట్టుగా, ఒకటి నిద్రపోతున్నట్టుగా, ఒకడికి ఒళ్ళు నొప్పులుగా ఉంది, ఒకళ్ళు ఎప్పుడు మానేస్తారా అన్నట్టుగా దృష్టి కదా, ఎప్పుడు ఇంకా ఈ సబ్జెక్ట్ మనకి లోపలికి వెళ్ళటం లేదు అన్నట్టుగా కొంతమందికి ఉంది. కొంతమంది సరే ఏదో చెప్తుందాం మర్యాదగా విందామని కొంతమంది కూర్చుంటారు. సో ఇట్లా నడుస్తూ ఉంటుంది. అయితే ఇదంతా కూడా అక్కడ లైట్ గమనిస్తూ ఉంది, కానీ దానిలో ఏ మార్పు లేదు కదా. ఆ లైట్కి తెలుసు మనం చేసే చేష్టలన్నీ కూడా ఆ లైట్ ఆ దృష్టిలో పడుతున్నాయి, కానీ దానికి మాత్రం ఇట్లా మనకున్నటువంటి వికారాలేవి దానికి లేవు. అదేవిధంగానే ఆ బల్బు ఇక్కడ బయట వెలుగుతున్నట్టు మనకి కనపడుతోంది, కానీ లోపల అటువంటి ఒక బల్బు మన లోపల వెలుగుతూ ఉంటుంది. అది అన్నీ చూస్తూ ఉంటుంది, అన్నీ దానికి అన్నీ తెలుస్తూ ఉంటాయి. దానికి ఆహారం అక్కర్లేదు, నిద్ర అక్కర్లేదు, పని చేయక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, అట్లా వెలుగుతూ ఉంటుంది. అది వెలుగుతూ ఉండేటప్పటికి ఏమవుతుంది, ఈ శరీరానికి అనేక రకాలైన వికారాలు వస్తాయి. పొద్దున్నే లేస్తే బ్రేక్ఫాస్ట్ కావాలంటుంది, మధ్యాహ్నం కావాలంటే లంచ్లో వెరైటీ కావాలంటుంది, సాయంత్రం కావాలంటే స్నాక్ కావాలంటుంది, టీ కావాలంటుంది, రాత్రి కావాలంటే మళ్ళీ ఆహారం కావాలని అనేక రకాలైనటువంటి వికారాలు ఆ లోపల పరమ ఆత్మ అనే లైట్ వెలగటం వలన మన శరీరానికి ఇన్ని రకాలైనటువంటి ఆశలు, వికారాలు, కోరికలు, కర్మలు ఇవన్నీ కూడా ఈ శరీరానికి కలుగుతూ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా ఎప్పుడైతే నిజంగా ఆ లైట్ మనలో వెలుగుతున్నటువంటి ఆ లైట్ వల్ల నేను ఇవన్నీ పొందుతున్నాను, నిజానికి నేను ఇదంతా కాదు, ఆ లైట్ని మాత్రమే ఎవడైతే తెలుసుకుంటాడో వాడే జన్మ నుంచి విముక్తి పొందుతాడు. వాడికి పునరపి జన్మ పునరపి వాడు ఆభోక్త.
వాడు అభోక్త, వాడు అభోక్త.
అది ఇక్కడ ఈ మంత్రాలు చెబుతున్నటువంటి విశేషాలు అన్నమాట.